మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. కేటీఆర్ గారు అమలు కాని కాంగ్రెస్ హామీలు, ఈ ఫోర్ ట్వంటీ హామీలు అని చెప్పి స్టేట్మెంట్స్ ఇస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఏదైతే ఉందో తప్పుదోవ పట్టించాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా దాన్ని పదే పదే ప్రచారం చేస్తూ పది సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉండి కూడా అమలు చేయలేని కనీస అవసరాలను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలుగా గుర్తించి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ప్రజల ముందుకెళ్ళి ప్రజల విశ్వాసాన్ని చూరగొని ఆ కాంగ్రెస్ పార్టీ వస్తేనే మాకు ఈ ఆరు గ్యారంటీలు అమలవుతాయి, నిరుపేదల బతుకులు బాగుపడతాయి అని చెప్పి నమ్మకంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చి ఈరోజు నాలుగు మూడో తారీఖు మేము ఎన్నికల లెక్కింపు జరిగింది. ఏడో తారీఖు నాడు మేము క్యాబినెట్ సమావేశము, ఆ రోజు మంత్రివర్గ ప్రమాణ స్వీకరణ జరిగింది. ఇంకా నెల రోజులు కూడా మేము కాలేదు. కాకముందే ఇప్పుడే విమర్శలు గుప్పిస్తూ కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలు ఇచ్చింది, అలవికాని హామీలు ఇచ్చింది, వంద రోజుల్లో ఈ హామీలు నెరవేర్చకపోతే కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం బొంద పెడుతుంది అనేటువంటి పద్ధతిలో కేటీఆర్గా మాట్లాడ గారు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మీకు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈరోజు ప్రజలు అధికారం ఇచ్చారు. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇస్తే మీరు కనీస అవసరాలు కూడా ఇల్లు, లేకపోతే పెన్షను, ఇటువంటి ఉద్యోగాలు, ఇటువంటి కనీస అవసరాలు కూడా తీర్చకుండా దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తా అన్నారు. అది కూడా చేయకుండా దళిత బంధు అని చెప్పి దళితులను మోసం చేసి కేవలం హుజురాబాద్ వరకు పరిమితం చేసి ఆ తర్వాత మీ కార్యకర్తలకు దళిత బంధు ఇచ్చుకుంటూ మరి మొన్న ఎన్నికల్లో కూడా మీరు బీసీ బంధు, ఎస్సీ బంధు, ఎస్టీ బంధు అని చెప్పి ఆ ఎస్టీలకు ముప్పై లక్షల వరకు కూడా ఇస్తామని చెప్పి, పెన్షన్ ఐదు వేల రూపాయలు కూడా ఇస్తామని చెప్పి ఇన్ని రకాల హామీలు మరి కాంగ్రెస్ పార్టీ కంటే కూడా అలవి కాని, ఇప్పుడు మేమే అలవి కాని హామీలు అన్నారు, మాకంటే ఎక్కువ అమౌంట్ ఇస్తామని చెప్పి మీరు ఎన్నికల్లో ప్రచారం చేసుకున్నా కూడా ఈరోజు ప్రజలు మిమ్మల్ని విశ్వసించలేదు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా కనీసం ప్రజల యొక్క ఒక చిన్న సమస్యను కూడా తె తెలుసుకునేందుకు ఒక వేదిక కూడా మీరు ఏర్పాటు చేయలేదు. దానివల్ల తెలంగాణ ప్రజల సమస్యలన్నీ కూడా కుప్పలు తెప్పలుగా మిగిలిపోయినాయి. ఈరోజు ఏదైతే జ్యోతిరావు పూలే భవన్గా ప్రగతి భవన్ను మేము ఓపెన్ చేసి ఇనుప సంఖ్యలు పడగొట్టి అక్కడ ప్రజావాణి వినిపించుకునే కార్యక్రమాన్ని చేసినప్పుడు వేలాది అప్లికేషన్లు ఎక్కడెక్కడో మారుమూల జిల్లాల నుంచి వచ్చి అక్కడ అప్లికేషన్స్ ఇస్తున్న సమయంలో మరి ముఖ్యమంత్రి గారికి ఈ ప్రజలు ఇంత ఇబ్బంది పడుతూ మన దగ్గరికి వస్తున్నారు, మనము ప్రజల దగ్గరికి ఎందుకు పోకూడదు, ప్రజలు పరి పరిపాలకుల దగ్గరికి ఎందుకు రావాలి, పరిపాలనే ప్రజల దగ్గరికి ఎందుకు పోకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి వారు ప్రజల వద్దకు పరిపాలన అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని వారు ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ ప్రజా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి వార్డులోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి మున్సిపాలిటీలోనూ, అదేవిధంగా ప్రతి కార్పొరేషన్లోనూ, డివిజన్లలో ఈ కార్యక్రమాన్ని ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు కూడా కొనసాగింపే లక్ష్యంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అక్కడ కోకొల్లలుగా అప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. అందులో మేము పెట్టింది ఏంటిదండి? ఇండ్ల కోసము, పెన్షన్స్ కోసము, రేషన్ కార్డ్స్ కోసము, ఏదైతే ఉందో ఆ మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ కోసము, ఇవన్నీ కూడా మేము ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చామో ఆరు గ్యారంటీలను అందులో మీకు ఎవరికి అవసరం ఉంది, ఎవరికి అవసరం లేదు అనేది ఒక ఇన్ఫర్మేషన్ తీసుకుని ఆ తర్వాత వాటిని ప్రణాళికాబద్ధంగా ఎంక్వైరీ చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆ యొక్క పెన్షన్ పథకాలు అందాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దానికి అంత స్పందన ప్రజల్లోంచి వస్తుంది అంటే గత తెలంగాణ ప్రభుత్వం ప్రజలను ఎంత నిర్లక్ష్యం చేసిందో అర్థం చేసుకోవాల్సింది పోయి కేటీఆర్ ఉల్టా ప్రజలను లైన్లలో నిలబెడుతున్నారు, ప్రజ ప్రజలను బాధ పెడతా ఉన్నారు అనేటువంటి మాట మాట్లాడడం చాలా బాధాకరం. నిజంగా మీరు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, ప్రజలకు వెల్ఫేర్ యాక్టివిటీస్ అందాలనుకుంటే మీరు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో భాగస్వాములు కండి, మీ ఎమ్మెల్యేలు కండి, మీ వార్డు మెంబర్లు కండి, మీ సర్పంచులు కండి, కింది స్థాయి నుంచి మీ వాళ్ళు ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళందరూ కూడా కండి. రేపు అమలు చేసేటప్పుడు అర్హులైన వాళ్ళకు రానప్పుడు మీరు కొట్లాడండి, అంతేగాని ఇప్పుడు అప్లికేషన్స్ తీసుకుంటున్నామో లేదో అప్పుడే మీరు అమలు కాని హామీలు ఇస్తూ ఉన్నారు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, వంద రోజుల లోపల అమలు చేయకపోతే ప్రజలు బొంద పెడతా ఉన్నారంటే ఇది ప్రజాస్వామ్యం బాబు. ప్రజాస్వామ్య పద్ధతిలో మీ మీద నమ్మకం లేకనే, మీరు దొంగలని భావించే, వాళ్ళ సొమ్ము దోచుకు తిన్నారని భావించే ఈరోజు టీఆర్ఎస్ని ఇంటికి పంపించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, మా బతుకులు బాగుపడతాయనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మేము ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడా మేము భగవద్గీతగా, ఖురాన్గా, ఒక బైబిల్గా భావించి మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పినట్టుగా వాటిని అమలు చేయడమే లక్ష్యంగా ఇప్పటికే మేము రెండు కార్యక్రమాలను అమలు చేశాము. ఉచిత ఆర్టీసీ బస్సు ఒకటి, ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఆరోగ్య బీమా ఒకటి. ఇప్పుడు మీరు గతంలో ఆరోగ్య బీమాను వదిలేశారు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు వదిలేశారు, నిరుద్యోగం ఒక్కటి కూడా ఉద్యోగము ఇవ్వలేదు, మూడెకరాల భూమి దళితులకి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఈ విధంగా మీరే అలవి కాని హామీలను ఆ రోజు ఇచ్చారు. అందరికీ పెన్షన్ ఇస్తామన్నారు, ఒక్క కొత్త పెన్షన్ కూడా మంజూరు చేయలేదు, పాత పెన్షన్లను మాత్రమే మీరు పెంచడం జరిగింది. దానివల్ల కూడా ఎవరైతే అర్హులైన వాళ్ళు చాలా సంవత్సరాలుగా పెన్షన్ అప్లికేషన్లు ఇచ్చి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా వాళ్ళకు పెన్షన్స్ శాంక్షన్ అవ్వలేదు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ తీయడం వల్ల ఎంతోమంది లక్షల కొద్ది డబ్బు వాళ్ళ ఆస్తులను నమ్ముకొని పిల్లలను చదివించుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భం తెలంగాణలో మీ ప్రభుత్వంలో ఉంది. ఇవన్నీ కూడా మీరు మర్చిపోయి కనీసము ఒక నెల రోజులు కూడా కాలేదు ప్రభుత్వం ఏర్పడి, ఇంకా మాకు డెబ్బై రోజుల సమయం ఉన్నది. డెబ్బై రోజుల సమయంలో మేము ఏమేమి హామీలు అమలు చేస్తామో వేచి చూడాల్సింది పోయి ఇప్పుడే ఏదో ముంచుకుపోయినట్టుగా మీరు ఇది మాట్లాడడం తగదు. మీలాగా మేము మాట తప్పేటువంటి మనుషులం కాదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా మేనిఫెస్టోను ఒక పవిత్ర భావంతో చూస్తుంది. అవన్నీ కూడా అమలు చేసే దిశగానే ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా రెండు